Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుండి పూర్తి రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చేసిందండి. అయితే ఈ ఎన్నికల కోడ్ ఉంది కదా, సో మనకు పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారా బ్రదర్ అని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబర్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీ అయితే ఇస్తాను. చాలామందికి ఏంటంటే కోడ్ అమల్లో ఉంది, సో పెన్షన్లకు సంబంధించి పంపిణీ అనేది రద్దు చేస్తున్నట్టుగా కూడా అయితే అనుకుంటున్నారు. సో దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీ అయితే ఇస్తానండి. అయితే మనకు ఏప్రిల్ 1 నుండి పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదా రద్దు చేసేసి మళ్ళీ మనకు ఎన్నికల తర్వాత పంపిణీ చేస్తారా, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే వీళ్ళకు మాత్రం ఎన్నికల తర్వాతనే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి మన యొక్క ఎన్నికల కమిషన్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరికి పంపిణీ చేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే దగ్గర అయితే వచ్చేసాయండి. అయితే ఎన్నికలకు సంబంధించినటువంటి తేదీలతో సహా మనకు నామినేషన్ తేదీలు, అలాగే మనకు ఎలక్షన్స్ అనేవి మనకు ఏ తేదీన జరుగుతాయి, అలాగే మనకు కౌంటింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది, సో పూర్తి వివరాలు మనకు ఎన్నికల కమిషన్ ఈసీ అయితే విడుదల చేశారండి. సో దానికి సంబంధించి మీకు పూర్తిగా వివరాలు అయితే తెలియజేస్తాను. అలాగే మనకు ఎన్నికల కోడ్ అనేది ఉంటే కనుక మనము ఎలాంటి రూల్స్ అనేది అమలు చేయాల్సి అయితే ఉంటుంది, పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేస్తానండి. సో ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నైతే మనకు నిన్న మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల కమిషన్ అయితే మనకు కోడ్ అనేది విడుదల చేశారండి. అయితే ఈ కోడ్లో మనకు ఏమేమి ఇచ్చారంటే, సో దానికి సంబంధించి మీకు ఇక్కడ క్లారిటీగా మీకు చదివి వినిపిస్తాను చూడండి. సో మనకు ఏపీలో ఎన్నికల తేదీలు ఇదే. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు నగారా మోగింది. మే 13న అసెంబ్లీ ఎన్నికలు ఉంటాయని చెప్పేసి భారత ఎన్నికల సంఘం ప్రకటించింది. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపు అయితే జరుగుతుంది. అలాగే లోక్సభతో పాటు 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూలు సిఈసి విడుదలైతే చేసింది. ఈసీ ప్రకటనతో రాష్ట్రంతో మనకు దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ అయితే అమల్లో అయితే ఉంది కదా. సో పెన్షన్లు అనేవి వీళ్లకు మాత్రం అయితే పంపిణీ అయితే చేయరండి. సో ఎలక్షన్స్ తర్వాతనే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారు. ఎవరికి పంపిణీ చేస్తారో దానికి సంబంధించి మీకు క్లారిటీ అయితే ఇచ్చేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఎన్నికల కోడ్ పెట్టారు కదా. సో ఎన్నికల కోడ్ పెట్టిన తర్వాత మనకు గవర్నమెంట్ అనేది డ్రాప్ అవుతుంది కదా. సో డ్రాప్ అయిన తర్వాత మళ్ళీ మనకు ఎలక్షన్స్ అనేది జరిగిన తర్వాత, సో ఎలక్షన్స్లో ఎవరైతే ఎన్నికల్లో ఎవరైతే గెలుపొందుతారో వాళ్ళనే మళ్ళీ సీఎంగా ప్రకటిస్తారు కదా అని చెప్పేసి, సో అప్పుడే మనకు పెన్షన్లు అదే పంపిణీ అయితే చేస్తారు కదా అని చెప్పేసి కూడా మనకు ఒకరు కామెంట్ చేశారు. అయితే ఇప్పుడు మనకు ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ పెన్షన్లు అనేవి మనకు ప్రతి నెల 1వ తారీఖున వాలంటీర్ వచ్చి పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి 3000 రూపాయలు మన బయోమెట్రిక్ లేదా ఫేస్ స్కాన్ ద్వారా చేసుకొని సో మనకైతే అమౌంట్ అనేది ఇచ్చి వెళ్ళిపోతున్నారు. అయితే మనకు ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కదా, సో ఎన్నికల కోడ్ అనేది ఉండడంతో మనకేంటంటే ఏప్రిల్ 1వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదా అంటే కనుక కంపల్సరీ చేస్తారండి. పెన్షన్లు అనేవి ప్రతి నెల పంపిణీ అనేది చేస్తారు. పెన్షన్లకు సంబంధించి అయితే మనకైతే రద్దు కావు. ఆల్రెడీ మీకు చెప్పానండి, ఏదైతే పథకాలు అమలై ఉంటాయో వాటిని మాత్రం అవి చలామణిలోనైతే ఉంటాయి. ఏదైనా కొత్త పథకానికి సంబంధించి ప్రారంభించడానికి మాత్రం అర్హత అయితే ఎన్నికల కమిషన్ అయితే ఇది కాబట్టి సో మనకు ఏదైనా కొత్త పథకం కానివ్వచ్చు, ఆ పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ అనేది రిలీజ్ చేయడానికి సో వీటికి మాత్రం అయితే మనకు ఎన్నికల కమిషన్ మనకు అనుమతి అయితే ఇవ్వదండి. అయితే ఇప్పుడు పెన్షన్ అనేది ఆటోమేటిక్గా రన్నింగ్లో ఉన్న పథకమే కాబట్టి సో వీటిని మాత్రం అయితే రద్దు చేసే సమస్య అయితే ఉండదు. ఏప్రిల్ 1వ తారీఖున కంపల్సరీగా వాలంటీర్ల ద్వారానే మీకు పెన్షన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి రూల్స్ కూడా అయితే పాటించాల్సి అయితే ఉంటుందండి. సో ఎన్నికలకు సంబంధించి ఏంటంటే ఈ కోడ్ ఉంటే కనుక ఎక్కడ కూడా పార్టీలు తమ యొక్క పార్టీకి సంబంధించినటువంటి ప్రచార మాధ్యమంలో కూడా అయితే పాల్గొనకూడదు. అలాగే మనకి ఏంటంటే ఎవరైనా డబ్బు కూడా మొత్తంలో అంటే ఎవరైనా ట్రాన్సాక్షన్స్ కూడా 1 lakh లోపలే మీరు ట్రాన్సాక్షన్స్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎక్కువగా ట్రాన్సాక్షన్స్ అయితే బ్యాంకు నుండి చేసినా కానీ అది ఒక సమస్యగా అయితే మనకైతే తెలుపబడింది. అలాగే పార్టీలకు సంబంధించినటువంటి ప్రచార మాధ్యమాలు కూడా అయితే సోషల్ మీడియా ద్వారా కూడా అయితే అందించకూడదండి. అలాగే మనకు ఈ ఎన్నికలకు సంబంధించి మనకు రీసెంట్గా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే 3 పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారు. మనకు రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు పడతాయా లేదా, మాకు ఇంకా ఖాతాల్లో పడలేదని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే రీసెంట్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగిన వాళ్ళందరికీ డబ్బులు అయితే విడుదల చేశారు. వీళ్ళకు కూడా చాలామందికి పడలేదు, మాకు పడతాయా పడవా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఈబీసీ నేస్తం కూడా ఇదే ప్రాసెస్ అండి. సో ఇది ఈబీసీ నేస్తం కూడా అయితే విడుదల చేశారు. బట్ ఏంటంటే కొంతమందికి అయితే పడలేదు. అయితే విడుదల చేశారు కానీ మనకేంటంటే ఆ బడ్జెట్ అనేది వన్స్ రిలీజ్ అయిపోయింది. రిలీజ్ అయిన తర్వాత అది ఆటోమేటిక్గా మనకు అమౌంట్ అనేది పడుతుందండి, ఎక్కడా బ్రేక్ అవ్వదు. ఏదైనా కొత్తగా విడుదల చేయాలంటే కనుక వాటిని మాత్రమైతే ఈసీ పర్మిషన్ అయితే ఇవ్వదు. సో వీటికి సంబంధించిన అంటే ఏదైనా కొత్తగా పథకం స్టార్ట్ చేసి సో మనకు బడ్జెట్ అనేది అలాకెట్ చేశారనుకోండి, వాటికి సంబంధించి మీకు డబ్బులు అయితే పడవు. ఆల్రెడీ మనకు పథకానికి సంబంధించి అమలు చేసేసారు, బటన్ కూడా నొక్కేశారు కాబట్టి ఆల్రెడీ ఈ బడ్జెట్ ఈ పథకానికి సంబంధించి ఇన్ని కోట్లు అనేది రిలీజ్ అయిపోయింది కాబట్టి రిలీజ్ అయిన తర్వాత మనకేంటంటే ఆటోమేటిక్గా ఆ అమౌంట్ అనేది బ్యాంకుల్లో అయితే మనకు క్రెడిట్ అయిపోయి ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే మనకు బ్యాంకులు ఏం చేస్తాయంటే సో ఎవరైతే ఎలిజిబుల్స్ ఉంటారో వాళ్ళకి ఇంతమందికి అని చెప్పేసి ప్రతిరోజు వాళ్ళ యొక్క ఖాతాల్లో వేయడం అయితే జరుగుతుందండి.
మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి. సో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కావచ్చు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానివ్వచ్చు. సో వీటి అన్నిటికీ డబ్బులు అయితే పడతాయి. సో మీకు డబ్బులు పడకుండా ఉండే సమస్య అయితే చాలా వరకు తక్కువే. ఒకవేళ కొన్ని మీరు చేసుకున్నటువంటి రాంగ్ మిస్టేక్స్ వలన కూడా మీకు డబ్బులు అనేది పడకపోవచ్చు. ఎందుకంటే మీ యొక్క అకౌంట్కి సంబంధించి ఎన్పిసి కావచ్చు, అలాగే మీ యొక్క అకౌంట్కి సంబంధించి ఆధార్ లింకప్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క అకౌంట్కి సంబంధించి మొబైల్ లింకప్ కానివ్వచ్చు. సో ఇలాంటి మీ వైపు నుండి ఏదైనా సమస్య ఉంటే కనుక వాటికి సంబంధించి మీకు డబ్బులు అయితే పడకపోతే కనుక సో అది ప్రభుత్వం తప్పు అయితే కాదండి. అలాగే మనకు ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలో మనకు ఎన్నికలకు సంబంధించి డేట్ కూడా అయితే ఫిక్స్ చేశారండి. అలాగే మనకు నోటిఫికేషన్ కూడా మనకు ఎప్పుడు ఇస్తారు, అలాగే మనకు నామినేషన్లు ఎప్పుడు దాఖలు చేయాలి, అలాగే లాస్ట్ తేదీ ఏంది, అలాగే మనకు నామినేషన్లు పరిశీలన ఎప్పుడు ఉంటుంది, అలాగే ఉపసంహరణకు సంబంధించి, అలాగే పోలింగ్కి సంబంధించి, అలాగే ఓట్లకు సంబంధించి మనకు లెక్కింపు అనేది ఎప్పుడు చేస్తారు, మనకు ప్రభుత్వం మళ్ళీ ఎప్పుడు ఏర్పడుతుంది, దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇచ్చారు. అయితే మనకు ఏపీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ అనేది మనకు విడుదల చేశారు. నోటిఫికేషన్స్ అనేవి మనకు 18వ తేదీ 4 అనగా మనకు ఏప్రిల్ 4వ తేదీన ఉంటాయండి. నామినేషన్లకు దాఖలకు సంబంధించి చివరి తేదీ వచ్చేసి 25/4 అంటే మనకు ఏప్రిల్ 25వ తేదీన లాస్ట్ డేటు. నామినేషన్ల పరిశీలనలకు సంబంధించి 26/4/2024 వరకు అయితే ఉంటాయి. అలాగే ఉపసంహరణకు సంబంధించి మనకు 29/4/2024 వరకు అయితే ఉంటాయండి. అలాగే పోలింగ్కి సంబంధించి మనకేంటంటే 13/5 అనగా మనకు మే 13 2024 వరకు అయితే 24 పోలింగ్ అయితే ఉంటుంది. మనకు ఓట్ల లెక్కింపు పరంగా చూసుకున్నట్లయితే మనకు 4/6/2024 అంటే మనకు జూన్ 4వ తేదీన మనకు ఓట్ల లెక్కింపు సంబంధించి ఉంటుందండి. అయితే మనకు జూన్లోనే మనకు ప్రభుత్వం అనేది జూన్ జూలైలోనే మనకు ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది, కొత్త ప్రభుత్వము. అలాగే మనకి ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి మనకు కొంతమందికి పెన్షన్లు అనేవి ఏప్రిల్ నెలలో ఇవ్వరండి, ఏప్రిల్ నెలలో ఇవ్వరు. అలాగే ఎన్నికల తర్వాత ఇస్తారు. ఎవరికి ఇస్తారు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మనకు ఎవరైతే కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకొని ఉంటారో, అనగా ఆల్రెడీ అప్లై చేసుకొని కార్డులు వచ్చేసిన వాళ్ళకి మాత్రం వాళ్ళకి పెన్షన్ వస్తుంది. బట్ ఏంటంటే కొత్తగా అప్లై చేసుకొని సో వాళ్ళు కార్డులు రాకుండా వెయిట్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రం పెన్షన్ అనేది రాదండి. ఇప్పుడు ఈ ఏప్రిల్లో కూడా రాదు. అలాగే వీళ్ళకి ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ సో ఈ పెన్షన్లకు సంబంధించి కొత్త వెబ్సైట్లు అయితే విడుదల చేస్తారు. ఇవి ఈ గవర్నమెంట్ వస్తే కనుక ఇలానే సేమ్ టు సేమ్ ఉంటుంది. కొత్త గవర్నమెంట్ ఏర్పడితే కనుక టీడీపీ గవర్నమెంట్ వచ్చిందనుకోండి, సో మళ్ళీ మనకు వెబ్సైట్స్ అనేవి కొత్త వెబ్సైట్స్ అనేది వచ్చేస్తాయండి పెన్షన్లకి. సో ఆ వెబ్సైట్లో మీరు అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీకు పెన్షన్ అనేది ఆ ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి మీరు అర్హులు ఉంటే కనుక మీకు పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనకు కొత్తగా ఎవరైనా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుంటే వాళ్ళకైతే రాదు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా అనేది తెలుసుకోవాలంటే తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేశారనుకోండి ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కొంచెం స్క్రోల్ అప్ చేసుకున్నారనుకోండి కింద మనకు పెన్షన్ చెక్ స్టేటస్ అని చెప్పేసి ఒక హైలైట్ చేసి ఉంటారండి. సో దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి, వెబ్సైట్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీ యొక్క పెన్షన్ కార్డులో ఒక నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ ఎంటర్ చేసి మీరు స్టేటస్ చెక్ అని చెప్పేసి కొట్టారనుకోండి, సో మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా, ఇన్యాక్టివేట్లో ఉందా అనేది మీరు ఈజీగా తెలుసుకోవచ్చండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్. పాత పెన్షన్లు యథావిధిగా వస్తాయి. సో ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలంటే కనుక వాళ్ళకు పెన్షన్ అనేది రాదండి. సో ఎన్నికల తర్వాత అంటే ఎలక్షన్స్ తర్వాతనే మనకు పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.